TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఇది హరీష్ రావు గారు చెప్పాడు, ఎవరు చెప్పిందో విషయం కాదు ఇది, మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కాదు, లేకుంటే మా మంత్రులు చెప్పలే ఎక్కడ. కానీ హరీష్ రావు గారు సాక్ష్యం చెప్పాడు, ఇది మొత్తం కేసీఆర్ గారే. ఇది హరీష్ రావు గారు నోట చెప్పాడు, ఆయననే మొత్తం మీదేసుకున్నాడు, ఆయన భుజ స్కంధాల మీద వేసుకున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా ఆయననే తీసుకొని ఆయననే దాన్ని నిర్మాణకర్త ఆయననే, కాలకర్మ అంతా ఆయననే, మాకు దాంట్లో ఎలాంటి పాత్ర లేదని చెప్పి హరీష్ రావు గారు చెప్తున్నారు. ఇక ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? అందుకోసమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు ఇది కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. సిబిఐ విచారణ చెయ్యండి, మా రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేసింది, కమిషన్ విచారణ చేసింది, కానీ ఇది కేంద్ర ప్రభుత్వం కూడా విచారణ చేయాలి, ఇది మా పనిలో రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటిది కాదు ఇది. మేము విచారణలో ఇవన్నీ తేలాయి, నివేదిక మొత్తము కేంద్ర ప్రభుత్వానికి సమర్పించారు. అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విచారణ చేయించండి సిబిఐతోని. ఇది సిబిఐ విచారణ చేసినాక వాస్తవాలు తెలుసుకున్నాకనే చట్టపరమైన చర్య తీసుకోండి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీద. వాళ్ళని తిహార్ జైలుకు పంపవలసిందే. అవినీతి జరిగింది అని తేలితే వీళ్ళని తిహార్ జైలుకు పంపండి, మీరు విచారణ చేయండి. ముఖ్యమంత్రి గారు దీంట్లో ఏమి కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించలే. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు పూర్తిగా నెరవేర్చిన తర్వాత, కమిషన్ బాధ్యతలు పూర్తిగా నెరవేరిన తర్వాత, నివేదికలను వచ్చిన తర్వాత అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. సిబిఐ విచారణ కోరడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. ఇది ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు, వీళ్ళు బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు, ఇక చూడండి, మీకు నిజంగానే విచారణ చేసి వెంటనే వీళ్ళను తిహార్ జైలుకు పంపండి. మీరు అన్నారు కదా విచారణ చేయించాలి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు విచారణ చేయించాలన్నారు కదా, విచారణ చేయించాము, కమిషన్ వేసి కమిషన్ ద్వారా విచారణ చేయించాము. వాళ్ళు ఎంత అవినీతి చేశారో పూర్తిగా ఆ నివేదికలో ఉంది, మీకు పంపడం జరిగింది. మీరు సిబిఐకి అప్పచెప్పి సిబిఐకి మీరు కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చి మరి సిబిఐని విచారణ చేయించండి. చేసిన తర్వాత చట్టపరమైన చర్య తీసుకోవాలి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఆ 1,15,000 సొమ్ము ఎక్కడిదే? ఎవడ కోసం అనుకుంటున్నారు? తెలంగాణ ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము దోసుకున్నారు. స్వయంగా కవిత గారే చెప్తున్నారు కదా. నేను మీకు మీడియా సోదరులారా, నేను కొత్తగా చెప్పండి, ఇక్కడ ఏం లేదు. కవిత గారే కేసీఆర్ బిడ్డనే ఒప్పుకున్నదే, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది వాస్తవమే, కానీ మా డాడీకి మా అన్నకు సంబంధం లేదన్నది. అంతకుముందేమో కేటీఆర్కు సంబంధం ఉన్నది, కేటీఆరే మొత్తం చేసిందని అంతకుముందు చెప్పారు. ఇప్పుడు వాళ్ళ నాన్నను వాళ్ళ అన్నను తప్పించడం కోసం ప్రయత్నం చేస్తుంది పాపం, కానీ అది కుదరదు. ఇప్పుడేం చెప్పింది కవిత గారు? ఏం చెప్పారు? కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది వాస్తవమే, కానీ అవినీతికి బాధ్యత అంతా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావువే ఇది అవినీతి చేశాడు, దోపిడీ చేశాడని చెప్పి కవిత చెప్తుంది. అంటే ఏం చెప్తుంది? ఎవరు ఆమె కవిత? మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు, కేసీఆర్ బిడ్డ. కేసీఆర్ బిడ్డ ఎవరి మీద చెప్తుంది? హరీష్ రావు గారే కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం దోపిడీ చేసిందని చెప్పి, మొత్తం దోపిడీ చేసినటువంటి విషయం వాస్తవమే. సంతోష్ రావు ఇసుక మాఫియా నడిపించాడు, దాంట్లో వేల కోట్లు దోచుకున్నాడు సంతోష్ రావు. కవితనే చెప్తున్న మాట మీ మీడియా ముందర గుర్తు చేస్తున్నా. హరితహారం పేరు మీద మా డాడీని ముఖ్యమంత్రిని, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండే ఆయన అడ్డు పెట్టుకొని సంతకాలు పెట్టించుకొని హరితహారం రాష్ట్రంలో మొత్తం చెట్లు ఈయనని తీసుకొచ్చాడు, హరితహారం ఈయనని తీసుకున్నాడు, అందులో వందల కోట్లు దోచుకున్నాడు, వందల కోట్ల మిషన్ జరిగింది అని చెప్పి కవితనే చెప్తుంది, నేను చెప్పడం లేదు. అంటే సొంత కూతురే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని చెప్తుంది. ఇక్కడ ఇసుక మాఫియాను నడిపించిందంతా సంతోషరావు అని చెప్తుంది. ఇసుక మాఫియాలో వేల కోట్లు సంపాదించింది సంతోషరావు అని చెప్తుంది. హరితహారంలో కూడా వందల కోట్లు ప్రభుత్వ సొమ్మును దోచుకున్నాడని కవితనే చెప్తుంది. ఇదేంద్రభాయ్ నువ్వు ఇలా కేటీఆర్ మాట్లాడుతున్నాడు, నిన్న ఏదో మీడియాలో మాట్లాడుతున్నాడు, నిన్న మొన్న ఏంద్రభాయ్, నాకు అర్థం కాలేదు. అరే, మొదలు కేటీఆర్ చెప్తున్నా, అరే లుచ్చానా కొడుక, నీ సొంత బావ చెప్తున్నాడు హరీష్ రావు అంటుడు. అరే నీ సొంత చెల్లె చెప్తుంది దోపిడీ జరిగిందని, మళ్ళా నువ్వు నీతులు చెప్తున్నావేంది? మా ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నావేంది? మా ప్రభుత్వం మీద మాట్లాడుతున్నావేంది? నాకు అర్థం కావడం లే. అంటే తెలంగాణ ప్రజలు మభ్యపెట్టి మోసం చేయడం కోసం ఇంకా అబద్ధాలు ఆడుతున్నావు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎట్లా కట్టిండ్రు అని అడగడం లేదు నేను. ఎట్లా కట్టిండ్రో తెలంగాణ ప్రజలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, ఆ కమిషన్కి తెలుసు. నువ్వు పెద్దగా చెప్పవలసిన అవసరం లేదు. మేమైనా జాగీర్దారు అనుకుంటున్నావు ఏంది? నాకు అర్థం కాలే. మీరేమైనా జాగీర్దారుల కుటుంబం అనుకుంటున్నావా? కాళేశ్వరం ప్రాజెక్టుని ఎట్లా కట్టిండ్రో మొత్తము నీటిపారుదల శాఖ వాళ్ళకు తెలుసు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ వాళ్ళకు తెలుసు, మేధావులకు తెలుసు, దాని నిపుణులకు తెలుసు, ఇలా దాన్ని విచారణ చేసిన కమిషన్కి తెలుసు, ప్రభుత్వ అధికారులకు తెలుసు, ఐఏఎస్ ఆఫీసర్లకు తెలుసు. ఇలా నువ్వు దాని గురించి ఏం కాళేశ్వరం ప్రాజెక్టు మేము కట్టాము, మేడిగడ్డ కట్టాము, మల్లన్న సాగర్ కట్టాము, ఇవన్నిటితో నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు ఎంత వస్తున్నాయి? ఇవాళ 1,40,00,000 అన్నారు. ఇవాళ నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎన్ని లక్షల మందికి నీళ్లు వస్తున్నాయి? 1,50,000 కోట్లు ఖర్చు పెట్టినని మీరు చెప్పారు. ఇవాళ మొత్తం కొడితే 20 లక్షల మంది, 20 లక్షల రైతులకు, 20 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తలేవు. ఈ లెక్కలు ఉన్నాయి కదా, నువ్వేం లెక్కలు చెప్తున్నావు? నాకు అర్థం కాలే. ప్రాజెక్టు కట్టినావు, ప్రాజెక్టు కట్టింది వాస్తవమే, ఆ ప్రాజెక్టుకైనా ఖర్చు ఎంత అని అంటున్నా. నువ్వు ప్రెస్ మీడియా ముందర చెప్తున్నావు మేము ప్రాజెక్టు కట్టడంతోనే ఆ నీళ్ళు వస్తేనే తెలంగాణ ప్రజలు బతికినట్టు చెప్తున్నావు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు, నువ్వు ఏమని చెప్తున్నావు? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం మూలంగానే తెలంగాణ ప్రజలందరికీ నీళ్ళు వస్తాయి, అన్నిటితోనే బతుకుతున్నాడు అని చెప్తున్నావేంటి? నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టక ముందు తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొత్తం ప్రాజెక్టులంతా కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నెహ్రూ కాన్ నుండి మొదలుకుంటే నెహ్రూ, ఇందిరాగాంధమ్మ, రాజీవ్ గాంధీ గారు, ఇప్పటిదాకా మొన్న మన్మోహన్ సింగ్ గారి దాకా ప్రాజెక్టులంతా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్టులన్నీ ఎక్కడి?